సో
కొన్ని ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఈ ప్రైజెస్ని ఎవరు తీసుకుంటారనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం శ్రద్ధగా వింటున్నామా లేదా అనే విషయానికి మనం ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ కూడా ఏం చేయాలా? సో సైలెంట్గా సైలెంట్గా ఉండి సబ్జెక్ట్ని డీవియేట్ చేసుకోవద్దు. సబ్జెక్ట్ని కరెక్ట్గా మన మైండ్లో ఎక్కించుకోవాలా. సో మనము.
కంపల్సరీ నాలెడ్జ్ ఉంటుంది. థై థైరాయిడ్ టెస్ట్ చేయడం వల్ల ఆ గర్భిణీ స్త్రీలో థైరాయిడ్ లెవెల్ కరెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. ఇమ్మీడియట్గా ఏమన్నా థైరాయిడ్ లెవెల్ తక్కువ ఉంటే ఏం ప్రాబ్లం అవుతుంది? అయోడిన్ డిజార్డర్స్ వస్తాయి. అయోడిన్ డిజార్డర్స్ అంటే ఏంటి?
మెయిన్గా ఇప్పుడు మనం ఎక్కువ చూస్తున్న ప్రాబ్లం థైరాయిడ్. దాదాపు ఇంటికొకరు ఉన్నట్టుగా ఉన్నారు. ఆ థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా అయోడిన్ వల్ల, అయోడిన్ ప్రాబ్లంతో వస్తుంది. అట్లాగే మన స్కూల్లో ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మేము రోజు చూస్తుంటాం, ఇక్కడ మిడ్ డే మీల్స్ లోపల చాలామంది ఎగ్గు తీసుకోరు. మీకోసమే అవన్నీ చేసేది. మనకు ప్రతిసారి ప్రతి నెల ప్రతి వారానికి ఎన్ని ఇస్తున్నారు కోడిగుడ్లు? మూడు సార్లు ఇస్తున్నారు. మరి మూడు సార్లు మనం తీసుకుంటలే. మీకోసం ఇవన్నీ చేసేది. రాగి జావ కూడా మీకు తెలుసు, అక్కడ పెట్టి సారు పిలుస్తూ ఉండాలి. తర్వాత దీని లోపల మీకు ఇచ్చిన పేపర్ ఒకటి ఉంది, అందరూ మర్చిపెట్టుకున్నారు కానీ ఒకసారి దానిలో చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. అక్కడ ఒకటి ఈరోజు నా ప్లేట్ అని ఒకటి ఉంది. దాంట్లో మనం తీసుకునే ఆహారం సమతుల ఆహారం ఏ రకంగా ఉండాలి, తర్వాత దాని లోపల ఎనిమిది రకాల ఆహార సమూహాల గురించి ఇచ్చారు. ఒకసారి చదవండి. అంటే మనం తీసుకునే ఆహారం లోపల అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే మనకి ఎట్లాంటి వ్యాధులు రావు, చాలా తక్కువ అవకాశం ఉండదు వ్యాధులు వచ్చే అవకాశం. ఇప్పుడు చూస్తున్నాం మనం పరిస్థితులు ఎట్లున్నాయంటే, చలి కొద్దిగా పెరగానే మనకు జ్వరం రావడము, లేకపోతే సర్ది రావడం, స్కూళ్ళలో అటెండెన్స్ తగ్గిపోతుంది. జ్వరం వచ్చిందని చెప్పి వారం రోజులు బడి తప్పియడం, లేకపోతే హాస్ప హాస్పిటల్ అడ్మిట్ అయినా జ్వరం ఎక్కువైందని. మన ఆహారం పర్ఫెక్ట్గా తీసుకుంటే ఎట్లాంటి వ్యాధులు రావు. మంచిగా భోజనం చేయాలి, మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ.
థైరాయిడ్ గ్రంథి అనేది ముఖ్యంగా ఎక్కడ ఉంటుంది? మనం బయోసైన్స్ టీచర్ చెప్తారు, ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది, అవునా కదా? చెప్పినా మీకు బయోసైన్స్లో చెప్పారా? ఇక్కడ ఇక్కడ ఉంటుంది. థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి థైరాయిడ్ థైరాయిడ్ లోపల. ఒకటి ఏంటిది, అధిక బరువు పెరుగుతారు మరియు అల్పంగా ఉంటారు. అయితే బాగా బలిసన్న పోతారు లేదా బక్కగానే అవుతారు. మరి ఇటువంటి లోపాన్ని సరిదిద్దుకోవాలనుకున్నట్టయితే మనం ఏం చేయాలి? ప్రోటీన్లు కలిగిన ఆహార పదార్థాలు మనం తీసుకోవాలి అధికంగా. మరి అటువంటి ఆహార పదార్థాలు ఎక్కడుంటాయి? చేపలు, సముద్రం, సీ ఫుడ్స్ అంటే చేపలకు సంబంధించిన మన మనకు సముద్రం దగ్గర లేదు కాబట్టి మన చెరువులకు సంబంధించిన చేపలు ఎక్కువగా తినాలి. మరియు వీటితో పాటు చేపలు, గుడ్లు, పాలు, తర్వాత కోడి మాంసం. కోడి మాంసం లోపల ముఖ్యంగా రెక్క భాగము, రెక్క భాగం లోపలనే ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అమెరికా లాంటి ప్రదేశం లోపల ఏ భా ఏ భాగం ఆ భాగం ఇస్తారు, ఎక్కువగా ఈ మన ఈ రెక్క భాగం ఎక్కువగా తినడం జరుగుతుంది అనమాట. అందుకని అధిక పోషకాలు అందులో ఉంటాయి. అయితే వీటితో పాటు మన కాల్షియం సంబంధించిన బచ్చల కూర, తర్వాత పాలకూర, ఇటువంటి కూడా అధికంగా తీసుకున్నట్టయితే మనము ఈ అయోడిన్ లోపాన్ని మనము నివారించుకోవచ్చు అధికంగా. మనకి అదేవిధంగా రాగి జావ, మన పాఠశాల లోపల రాగి జావ ఇస్తున్నాము, గుడ్లు ఇస్తున్నాము, కొన్ని కొన్ని కేజీబీ లోపల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటి ద్వారా మనకి ఏంటంటే ముఖ్యంగా అమ్మాయిలకు ఎక్కువగా వస్తుంది థైరాయిడ్ అనేది. అటువంటి నివారణ చేసుకోవాలనుకున్నట్టయితే పాఠశాలలో ఇచ్చిన ప్రతిదీ కూడా మనం తినాలి. రాగి జావ తాగాలి, గుడ్లు తినాలి, అరటి పండ్లు తినాలి, తర్వాత చేపలకు సంబంధించిన మన ఇంటికాడ అన్ని చేసుకొని అంటే సమతుల్య ఆహారాన్ని తిన్నట్టయితే మనము ఈ అయోడిన్ లోపాన్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి ఈ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసిన, మీకు ఎందుకు ఏర్పాటు చేసారు? పిల్లల ద్వారా ప్రాచుర్యం ఏంటంటే ప్రచారం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక దగ్గర, అంటే మీ ఇంటి దగ్గర మీ ఆడకట్టలందరికీ చెప్పాలి, మనం ఇది తింటే మనం బాగుంటుంది, మనకేం రోగాలు రావు. ఈ మధ్యన అందరికీ థైరాయిడ్ వస్తుంది, చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్దవారికి కూడా థైరాయిడ్ వస్తుంది. కాబట్టి ఆ థైరాయిడ్ నివారించుకోవాలనుకున్నట్టయితే మంచి పోషకాలు కలిగిన ఆహారాన్ని తిని మన ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఒక essential micronutrient. So iodine deficiency disorders ఎందువల్ల ఎందువల్ల వస్తాయంటే అయోడిన్ అనేది కంటెంట్ తక్కువ మోతాదులో తీసుకుంటే అయోడిన్ డిఫిషియన్సీ డిజార్డర్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి అయోడిన్ డిఫిషియన్సీ డిజార్డర్స్? ఎందుకు వస్తాయండి?
అయోడిన్ కంటెంట్ అయోడిన్ కంటెంట్ తక్కువ తీసుకోవడం వల్ల డిజార్డర్స్ అనేవి వస్తాయి. సో తక్కువ ఎందుకు తీసుకుంటున్నాం అనేది చూద్దాం. ఎలాంటి డిజార్డర్స్ వస్తాయి? ఓకేనా? ఎలాంటి డిజార్డర్స్ వస్తాయి అంటే mental impairment, preventable mental impairments వస్తాయి. ప్రివెంటబుల్ మెంటల్ ఇంపైర్మెంట్స్ అంటే మనము నిరోధించగలిగే మెంటల్ అంటే మానసిక రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం నివారించుకోవచ్చు, కానీ ప్రోటీన్ తక్కువ ఉంటే ఏం జరుగుతుంది? దృఢత్వం దృఢత్వం తగ్గుతుంది, అంతేనా? సో ఈ అయోడిన్ వల్ల, చిన్న అయోడిన్ కాన్సెప్టే కానీ దానివల్ల చాలా ముఖ్యం. దానివల్ల దుష్ప్రభావాలు ఎట్లుంటాయో తెలుసుకోవాలి. ప్రత్యేకంగా అయోడిన్ గురించి ఎందుకు చెప్తున్నాం మేము ఇప్పుడు అంటే, ఇది ఒక నెగ్లెక్టెడ్ టాపిక్ లాగా ఉంది ఇండియాలో, ఓకేనా? చాలా మంది పిల్లల్లో అయోడిన్ లోపం ఉంటుంది, అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్లో అయోడిన్ లోపం ఉంటుంది, అడల్ట్స్ లోపల కూడా అయోడిన్ లోపం ఉంటుంది. అర్థమైందా? మీరు పిల్లలు ప్లస్ పెద్దలు, సో మీకు కూడా అయోడిన్ లోపం వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని గురించి మనము ముఖ్యంగా అయోడిన్ అయోడిన్ వల్ల లా లాభాలు, నష్టాలు, దాని యొక్క ప్రాముఖ్యత, అది ఎలాంటి రకమైన ఫుడ్లో దొరుకుతుంది అనేది ముఖ్యంగా మనం క్లియర్గా నేర్చుకుందాం, ఓకేనా? రెస్పెక్టెడ్ ఎంఈఓ సార్ కావచ్చు.